చాలా కాలం తర్వాత నాకు మరొకసారి మంచి అవకాశం ఈ పిఎఫ్ డిపార్ట్మెంట్ కల్పిస్తున్నందుకు, తర్వాత మన దేశంలో ఉన్న న్యాయస్థానాలు కల్పిస్తున్నందుకు, అంటే ఈ Higher Pension మీద మాట్లాడేందుకు వారి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు మద్రాస్ హైకోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. బ్రహ్మాండంగా ఉంది ఆ తీర్పు. మీ అందరికీ తెలుసు, కొన్ని లక్షల అప్లికేషన్స్ అన్నీ కూడాను పిఎఫ్ డిపార్ట్మెంట్ వారు ఒక చిన్న పాయింట్ పెట్టి తీసవతల పాడేశారు. ఈ ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంటు Higher Pensionకి అర్హులు కారు. ఎందువల్లంటే వారి వారి ట్రస్ట్ రూల్స్లో పదిహేను వేలకి మించి కానీ, లేకపోతే ఆరు వేల ఐదు వందలకి మించి కానీ, ఐదు వేలకి మించి కానీ వాళ్ళు Higher Pension కట్టే ప్రయోజనం వాళ్ళకి లేదు కనుక వాళ్ళకి ఈ Higher Pension కట్టే జాయింట్ ఆప్షను ఇవ్వటానికి వీలు పడదు కనుక వాళ్ళందరికీ కూడాను Higher Pension మేము ఇవ్వము అని చెప్పేసి పెద్ద పెద్ద లెటర్లు వాళ్ళు రాసేసి డిపార్ట్మెంట్స్ అన్ని ట్రస్ట్లకి విరివిగా ఇవ్వటం జరిగింది. అయితే ఇదివరకే నేను చాలాసార్లు నాకు నా పాత వీడియోలు మీరు చూసినట్టయితే చెప్పాను, ఇటువంటి వైఖరి ఏదైతే ఈ డిపార్ట్మెంట్ పెడుతోందో హండ్రెడ్ పర్సెంట్ ఇది తప్పు. ఎప్పుడైనా ఇది మళ్ళీ వాద్యానికి దారి దారి తీయవచ్చు, వాదానికి దారి తీయవచ్చు. కోర్టులు దాన్ని ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకొని దాని మీద తగు జడ్జిమెంట్స్ ఇస్తాయి అన్నట్టుగా నాకు ప్రగాఢమైన నమ్మకంతో నేను అప్పుడు కొన్ని వీడియోలు చేశాను. ఇంకా తర్వాత డిపార్ట్మెంట్ మొండి వైఖరి చూసి జనాలకి కూడాను విసిగెత్తిపోయినారు కనుక వారందరికి కూడా నేను ఎటువంటి వీడియోలు చేయలేదు. ఎందువల్ల అని చెప్పనంటే సరైన మన దగ్గర ఆధారం లేదు, మాట్లాడటానికి సరైన ప్రూఫ్ లేదు. ఇప్పుడు రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు మద్రాస్ హైకోర్టు ఖరాఖండిగా తేల్చి చెప్పి అసలు ట్రస్ట్ రూల్తో సంబంధం లేదు, ట్రస్ట్ రూల్ ప్రయోజనం ఉన్నా లేకపోయినా అది పరిగణనలోకి తీసుకోవడానికి వీల్లేదు. జాయింట్ ఆప్షన్ ఎవరికైతే మీరు ఆల్రెడీ కాల్ఫర్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడాను హండ్రెడ్ పర్సెంట్ మీరు Higher Pension క్యాలిక్యులేషన్ చేసి Higher Pension వాళ్ళకి వెసులుబాటు కల్పించవలసింది అని చెప్పి ఖచ్చితంగా చెప్పారు. సరే, ఇది ఇట్లా ఉండగా మొన్న తొమ్మిదో తారీఖు నాడు హిమాచల్ ప్రదేశ్ హైకోర్టులో ఈ ప్రోరేటా ఫార్ములా ఏదైతే క్యాలిక్యులేషన్కి హయ్యర్ పెన్షన్కి తీసుకున్నారో అది అన్జస్టిఫైయబుల్ అని చాలా కరాఖండిగా చెప్పేశారు వాళ్ళు. అలా చెప్తూ కూడాను ఎవరైతే ఈ ప్రోరేటా ఫార్ములా బాగోలేదని చెప్పేసి అన్జస్టిఫైబుల్ అని చెప్పేసి వాళ్ళు ప్రేయర్ రాశారో వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు పిటిషన్ కూడా వేసి ఆ సదర్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ని తీవ్రంగా శిక్షించాల్సింది అని చెప్పేసి కోరితే ఈ హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు దానిని పరిగణలో తీసుకొని ఆ ఆర్డర్లో కూడా చాలా బాగా రాశారు. మేము హార్ష్ అయిన ఆర్డర్ని ఈ గవర్నమెంట్ అఫీషియల్ మీద ఇప్పుడే పాస్ చేయగలము, కానీ వారు గవర్నమెంట్ అఫీషియల్స్ కనుక వారికి ఒక పది రోజుల వ్యవధిని పది రోజుల వ్యవధిని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళు ఇరవై మూడు తొమ్మిది అంటే ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపల మా కోర్టు దగ్గరికి ప్రజెంట్ ప్రజెంట్ అయ్యి ప్రత్యక్షంగా హాజరయ్యి వారి యొక్క వాదన వినిపించాలని చెప్పేసి వారు ఒక వెసులుబాటు ఇస్తూ ఒక ఇంటర్వ్యూ ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు. అయితే ఇరవై మూడు నాడు ఏం జరుగుతుందనేది చూద్దాము. కానీ దాంతోపాటుగా ఈ ఇంటర్మ్గా ఇచ్చిన ఈ అన్జస్టిఫైబుల్ అన్న ఆర్డర్ కూడాను వాళ్ళు ఖరారు చేస్తారన్నట్టుగా మేము అనుకుంటున్నా నేను అనుకుంటున్నాను. కాబట్టి అంటే ఎంత ఏమవుతుందా అని చెప్పనంటే వాళ్ళు ఆ హిమాచల్ ప్రదేశ్ జడ్జిమెంట్లో డిస్కస్ చేసిన విధానం చాలా బ్రహ్మాండంగా ఉంది. పారా బై పారా వాళ్ళు డిస్కస్ చేస్తూ ఇది ఎలా జరుగుతుంది అది ఎలా జరుగుతుంది చెబుతూ ఎవరైతే higher pension హయ్యర్ వేజెస్ మీద higherpension కట్టుకుని ఉన్నారో ఈ దఫాదఫాలుగా ఉన్న వాటి మీద వాళ్ళు క్యాలిక్యులేషన్ చేసి చేయడానికి వీలు లేదు. అందుకే అది కూడాను ఏది ఎక్కువైతే ఏది తక్కువైతే అది, ఏది ఎక్కువైతే అది, ఇది చిత్ర విచిత్ర విన్యాసాలు ఏదైతే ఈ ఫార్ములాలో వాళ్ళు పేసి ఉన్నారో అది కూడా తప్పు అంటూ చేస్తూ ఎవరైతే higherpension కట్టి ఉన్నారో వాళ్ళు కేవలం last drawn sixty months wages మీద వారి ఎంటైర్ శాలరీకి ఒకటే పెన్షన్ క్యాలిక్యులేట్ చేయాలన్నట్టుగా ఈ యొక్క తొమ్మిదో తారీఖు తారీఖు యొక్క జడ్జిమెంట్ యొక్క పూర్తి సారాంశం అన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటికీ చాలామంది నిరాశతో ఉండి ఉంటారు, మాది రిజెక్ట్ అయిపోయింది అని చెప్పి. నాకు తెలిసి చాలామంది ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇంకా వారి యొక్క కేసుని వినిపించడానికి కొత్త కొత్త కేసులు కూడా తయారవుతున్నాయి. చాలా కోర్టులలో కేసులు వేస్తారు. ఇప్పుడు పంజాబ్లో హీరింగ్ పెండింగ్ ఉంది, కేరళలో పెండింగ్ ఉంది, తర్వాత పోతే మన ఢిల్లీ హైకోర్టులో ఒకటి పెండింగ్ ఉంది, హిమాచల్ ప్రప్రథమంగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు హిమాచల్ బయటకు వచ్చింది కాబట్టి మిగతా కేసుల్లో అన్నీ కూడాను ఈ హిమాచల్ ప్రదేశ్ యొక్క ఆ దారిని పట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ కేసులు కూడా డిస్పోజ్ చేసేస్తారు. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ కొత్తగా పిఎఫ్ డిపార్ట్మెంట్ ఏ వంక పెడుతుంది అనేది మళ్ళీ ఆలోచించాలి. ఎందువల్లంటే మొట్టమొదటి నుంచి ఈ యొక్క ఎగ్జాంపుల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద వాళ్ళు అదొక రకమైన వైఖరిని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎందువల్లంటే ఎగ్జాంపుల్ ఎస్టాబ్లిష్మెంట్ పూర్తిగా మా కంట్రోల్లో లేదు కనుక వారు వారు వారి వారి ఎస్టాబ్లిష్మెంట్స్ వారి వారి డబ్బులు వారు వారు చూసుకుంటున్నారు కనుక, కాబట్టి వీళ్ళు ఇటువంటి ఈ ఈ Higher Pension దానిలోకి అర్హులు కారు అని రకరకాల వాదాలు పెట్టి మొత్తానికి ఏదో వాళ్ళు నెగ్గినట్టుగా, తాత్కాలికంగా నెగ్గినట్టుగా, అంటే తాత్కాలిక నెగ్గినట్టుగా నేను అంటున్నాను, కానీ వాళ్ళు అనుకున్నారు నెగ్గామని, అది తాత్కాలిక నెగ్గింపే అని చెప్పేసి ఇప్పుడు అంటున్నాను నేను. నేను నా పాత వీడియోల్లో కూడా నేను పూర్తిగా చెప్పాను. ఇదంతా కూడాను ఎవరైతే నిరా నిరాశతోటి కొంతమంది అయ్యో మాకు ఈ పెన్షన్ రాకుండా పోయిందే, Higher Pension రాకుండా పోయిందే అని బాధపడుతున్నారో వాళ్ళు కొంచెం ఊరట కలిగించే ప్రధానంగా ఉంది కనుక ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఇంకా ఏమన్నా మంచి సమాచారం ఉంటే ఈ సబ్జెక్ట్ని మళ్ళా నా ఛానల్లోనే ఇంకా కొంతకాలం నేను కంటిన్యూ చేస్తాను. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించాల్సిందిగా ప్రార్థన. ఈ యొక్క జడ్జిమెంట్లు కూడాను వైడ్గా చాలా చాలా చోట్ల అవైలబుల్ ఉన్నాయి. వీటిని మీరు చాలా జాగ్రత్తగా తీసి చదువుకొని వాటి యొక్క సారాంశాన్ని అర్థం చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే నాకు దీంట్లో అడగండి, ఒకటి రెండు అడిగితే నేను చెప్పేస్తాను. అందరికీ నమస్కారాలు చెప్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.